Hi viewers, welcome to my channel. So ఇది మా బొచ్చ గణపయ్య అండి. 2024 family Ganapayya. అదేనండి మా బాదం family Ganapayya. Every year Vinayaka Chavithi వచ్చిందంటే పిల్లలకి తెలియని ఆనందం కదండి. సో అలాగే మా ఫ్యామిలీలో కూడా మా పిల్లలు వెళ్ళి వినాయకుడిని వెతికి వెతికి తెచ్చుకున్నాక మళ్ళీ వినాయకుడికి డెకరేషన్ చేసి అందంగా తీర్చిదిద్దుకుంటారు. మొత్తానికి నైట్ అంతా కూర్చొని గణపయ్యని తయారు చేసేసారు మా పిల్లలంతా. సో తర్వాత మేము నెక్స్ట్ డే పూజ చేసుకున్నప్పుడు మొత్తానికి మా బుజ్జి గణపయ్య ఇలా ఉన్నారండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు. నాకైతే ఇయర్ గణపయ్య చాలా చాలా నచ్చేసాడని చెప్పుకోవాలి. అంటే ఎవ్రీ ఇయర్ మా గణపయ్య బాగుంటాడు. సో ఇయర్ ఇంకా ఇంకా ముద్దుగా అనిపించేశాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్.
సో ఇలా మా గణపయ్యకి మొత్తం ప్రసాదాలు పెట్టేశాక మా ఇంటికి సంబంధించిన మేము నలుగురం తోడికోడళ్ళము, ఇంకా మా పిల్లలు అందరం కలిసి హారతి ఇచ్చేస్తాం. మేమందరం కూడా ఒకటే దగ్గర పూజ చేసుకొని వండుకొని తినేసి ఆ ఫెస్టివల్ వైబ్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా కలిసి మేమందరం కూడా మా వినాయక చవితిని ఆ రోజు జరుపుకున్నాం. సో మూడో రోజు మా వినాయకుడిని పంపించేయాల్సిన రోజు వచ్చేసింది. సో ఎంత ముద్దుగా కూర్చున్నాడు చూడండి, కార్ పైన కూడా హుందాగా కూర్చున్న మా వినాయకుడిని మా పిల్లలందరూ కలిసి ఎంతో ఆనందంగా డాన్సులు వేస్తూ సాగనంపారు. ప్రతి సంవత్సరం నేను చిన్నపిల్లలు వీడియోస్లో ఏడవడం చూసి అయ్యో పిల్లలు దేవుడికి ఎంత కనెక్ట్ అయిపోతున్నారు అనేసి అని చాలా బాధపడేదాన్ని. కానీ ఈ ఇయర్ నిజం చెప్పాలంటే మా వినాయకుడిని కూడా ఈసారి నిమజ్జనానికి తీసుకెళ్ళినప్పుడు నాకు అంతే బాధ అనిపించింది. ఎవరో తెలియని వ్యక్తి మన ఇంట్లో ఉండి కొన్ని రోజులు చాలా ఎఫెక్షనేట్గా వెళ్ళిపోతారు కదా, అదే తీరుగా నాకు కూడా ఈసారి మా వినాయకుడి నిమజ్జనం టైంలో అనిపించింది. సో ఎలాగైతే మా వినాయకుడిని మేము థర్డ్ డే నిమజ్జనానికి ట్యాంక్ బండ్కి తీసుకువెళ్ళిపోయాం. ఆల్రెడీ మా పిల్లలు వినాయకుడి దగ్గర అరేంజ్ చేసిన ఈ స్పార్కిల్స్ అన్నీ కూడా అక్కడ లైట్ చేసుకున్నాం. సో కానీ ఎంతో ఆనందం అనిపించింది. ఆ నైట్ లైట్లోని మా వినాయకుడు ఎంతో ముద్దుగా కనిపించాడు. ఈ కార్యక్రమం అంతా అయిపోయినాక మా వినాయకుడిని కిందకి దించేసుకొని తర్వాత మా ఫ్యామిలీ అందరం కూడా హారతి ఇచ్చాము.
శివాయ.
ఇలా మా బుచ్చి వినాయకుడు మా ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి వెళ్ళిపోయారు. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.